అందరికీ నమస్కారం. అప్పట్లో మన పెద్దవాళ్ళు ఇంటి నిండా గంపెడు మంది ఉన్నా కానీ ఇటువంటి నాన్ వెజ్ ఫుడ్ని చక్కగా సర్దిపెట్టేసేవారు అందరికీ. అంటే ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు అవి ఎక్కువగా ఉండేవి కదండి అప్పట్లో. ఉమ్మడి కుటుంబాలంటే ఇక చెప్పనే అక్కర్లేదు, ఇంటి నిండా జనమే అన్నట్టు ఉంటుంది. అందరికీ సమానంగా సర్వ్ చేయడానికి అప్పటి అత్తాకోడళ్ళకి ఒక పెద్ద హ్యాట్సప్ ఇచ్చుకోవచ్చు అనుకోండి. ఇకపోతే ఇప్పుడు నేనైతే chicken curry ని ప్రిపేర్ చేస్తున్నాను. Welcome to Bala's Kitchen and Talks అండి. సింపుల్గా chicken curry ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత నూనెను వేసుకుని అది కాగిన తర్వాత కొద్దిగా సాజీరా, ఒక బిర్యానీ ఆకుని వేసుకుని కొంచెం చిటపట్లాడించి తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని గ్యాస్ స్టవ్ని మీడియంలో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. chicken వేసుకున్న తర్వాత chicken స్మెల్ పోవడానికి అని చెప్పి కొంచెంగా పసుపుని అలాగే రుచికి సరిపడంతగా సాల్ట్ని వేసేసుకుని గుల్లపైన వేసుకోవచ్చు. వేసేసుకుని మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అన్నట్టు మీకు సంగతి అండోయ్, వీడియోని లైక్ చేయకపోతే కనుక లైక్ చేయండి, చివరి వరకు స్కిప్ చేయకుండా మాత్రం వీడియోని అయితే చూడండి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ని చిన్న మంటలో పెట్టుకుని అలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కోడిలో ఉన్న నీరంతా ఆవిరైపోయి మనకి బయటికి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ని కొంచెం హైలో పెట్టుకుని ఈ నీరంతా కూడా ఆవిరయ్యేలాగా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పట్లో వాళ్ళైతే ఇంతమంది జనానికి రెండు ముక్కలు కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకుని తినేవారు. ఇప్పుడైతే రైస్ తక్కువ curry ఎక్కువ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. అయినా అప్పటి వాళ్ళు హెల్తీగా ఉన్నారా ఇప్పటి వాళ్ళు హెల్తీగా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఉద్దేశం ఏంటా అన్నది కామెంట్ చేయండి. అంటే అప్పటిది బెస్టా లేదా ఇప్పటిది బెస్టా అని. సరేలేండి, ఇప్పుడు ఇక chicken curry విషయానికి వద్దాం. మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు ఉడికించుకుని తర్వాత పచ్చిమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. ఆ ప్రాసెస్ని అలా కానిద్దాం. ఇప్పుడైతే కొద్దిగా జీడిపప్పుని నువ్వుపప్పుని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈ నువ్వులు నల్లగా ఉన్నాయి అనుకుంటున్నారేమో, ఇవి ఇంట్లో అంటే ఇక్కడ మాకు పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కదండి, నువ్వులు ఇక్కడ పండిస్తారు. ఈ పండినవి కొరుక్కుని మేము ఇంట్లో శుభ్రం చేసుకున్న నువ్వుపప్పు అనమాట. అందుకే కొంచెం నల్ల నల్లగా ఉంది. నువ్వుపప్పుని జీడిపప్పుని చక్కగా మిక్సీలో వేసేసుకుని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఒక గంట ముందు నీళ్ళలో నానబెట్టేసుకుంటే అండి మిక్సీలో వేసేటప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇక ఇప్పుడైతే chicken విషయానికి వద్దాం. ఇదిగోండి, ఇక chicken అయితే ఫ్రై అయిపోవచ్చిందనమాట. ఒక నిమిషం పాటు కాస్త పైకి కిందకి కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అంటే మీరు తీసుకున్న chicken బట్టి వేసుకోండి, నేను తీసుకున్న చికెన్కి అయితే ఇవి సరిపోతాయి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు తినే ఘాటును బట్టి గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. దీనిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకొంచెంగా chicken మసాలాని వేస్తున్నానండి. ఈ బయట షాప్ నుంచి తెచ్చిన మసాలా పౌడరు.
ఇది వేసిన తర్వాత కూడా ఒకసారి ఆ ఆయిల్లో మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక మిర్చి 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 లాంటి కుర్రోడే అన్నట్టు ఈ chicken గారికి కాస్త రెండు చెంచాల వరకు కారాన్ని దట్టిద్దాం. ఈ కారం వేసుకున్న తర్వాత కూడా ఈ కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ నూనెలో ఒక నిమిషం పాటు బాగా కలుపుకుని వేయించుకోవాలి. అలాగని చెప్పి ఎక్కువగా వేయించుకుంటే కారం అనేది నల్లగా అయిపోయి కూర బ్లాక్గా కనిపిస్తుంది. ఫైనల్లీ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుపప్పు జీడిపప్పు పేస్ట్ని వేసేసుకుని దీనిని కూడా ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. అంటే ఈ chicken curry లో బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లో అడుగుని ఇంకా కొంచెం పేస్ట్ ఉందని చెప్పి దానిలోనే వాటర్ వేసేసి యాడ్ చేసేసాను ఈ కర్రీలోకి. ఇప్పుడు మొత్తం curry అంతా ఈ వాటర్ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ప్రతి కర్రీకి బిర్యానీకి ఫైనల్గా ఒక టచ్ ఇస్తాం కదండి, అదే కొత్తిమీర. ఇప్పుడు దీన్ని పైన కాస్తంత ఇలా చల్లేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ని కొంచెం చిన్న మంటలో పెట్టుకుని ఉడికించుకుందాం. ఆల్మోస్ట్ మొత్తం మనకి curry అంతా ఉడికిపోయిందండి. కొంచెం చిన్న మంటలో పెట్టేస్తే ఈ కర్రీలో నూనె పైకి తేరి చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఈ గ్రేవీ కొంచెం పలుచగా దించుకుంటే చపాతీలోకి, కొంచెం తిగ్గా దించుకుంటే రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
అన్నట్టు.
మీరు వండుకుని తిని మీకు ఎలా వచ్చిందని కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.